హాయ్ అండి, welcome to STV. Indiramma ఇల్లు లిస్ట్ కావాలా అని చెప్పేసి నేను ఒక తమ్మునేల్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలామంది గతంలో నుంచే మనల్ని అన్న ఇందిరమ్మ లిస్ట్లో నా పేరుందా ఒకసారి చూసి చెప్పాను అని చెప్పి చాలామంది అయితే అడగడం జరిగింది. అయితే మన దగ్గర ఉన్న లిస్టులు చాలా వరకు ఉన్నాయి, కానీ నేను అందరి చూడలేకపోయాను. బట్ ఇప్పుడు మీకే అవకాశం ఇస్తున్నా. ఆ లిస్ట్ ఎక్కడ చూడాలి, ఆ లిస్ట్ ఎవరు ఇస్తారు, ఏంటి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఫస్ట్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఆ లిస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది వాళ్ళు సెండ్ చేస్తారు. ఇక వివరాలకు వెళ్ళిపోతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మనకు జనగాం లిస్ట్ అయితే ఉంది L2కి సంబంధించి, అలాగే జోగులాంబ గద్వాల్, కరీంనగర్, మహబూబ్ నగర్, మెదక్, ములుగు, నల్గొండ, నిర్మల్, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట్, వికారాబాద్, వరంగల్ అర్బన్, యాదాద్రి భువనగిరి, అలాగే జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్, అలాగే నాగర్ కర్నూలు, నారాయణరావుపేట్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సూర్యాపేట్, వనపర్తి, వరంగల్ రూరల్కి సంబంధించి లిస్ట్ అయితే మనకు అందుబాటులో అవుతుంది. ఈ లిస్ట్ కావాలంటే మాత్రం మీరు డైరెక్ట్గా నేను ఒక మెయిల్ ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ మెయిల్కి అయితే మీరు మెయిల్ చేయండి. ఏమనంటే అన్న మాకు మీరు ఓన్లీ మీరు మొబైల్ నంబర్ ఇవేం పంపించకండి, ఓన్లీ మీ అప్లికేషన్ ఐడి ఏదైతే ఉంటుందో అప్లికేషన్ ఐడి వాళ్ళకు కామెంట్ బాక్స్లో మీరు ఆ అప్లికేషన్ ఐడి వాళ్ళకి సెండ్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినామని చెప్పేసి కూడా ఉంటే స్క్రీన్ షాట్ కూడా వాళ్ళకి సెండ్ చేయండి. స్క్రీన్ షాట్ సెండ్ చేసిన వాళ్ళు లిస్ట్ అయితే పంపిస్తారు. ఎందుకంటే మనము రీసెంట్గా చాలా వీడియోస్ అయితే చేసామంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే ఈ ఆర్సీసీ హౌస్ అని ఉంటే ఇల్లు వస్తుందని చెప్పేసి చాలామంది వీడియోస్ అయితే చేస్తున్నారు. వారి కోసం పక్కా ఒక వీడియో అయితే చేశాను నేను. ఇందిరమ్మ ఇల్లు ఆర్సీసీ అని ఉంటే మీకు ఇల్లు ఉన్నట్టు అని చెప్పేసి నేను ఒక విత్ ప్రూఫ్తో ఒక వీడియో అయితే చేశాను. L2లో ఎవరికైతే అట్లా వస్తుందో అట్లయితే రాదు. అది L1లో మాత్రం ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మంజూరు పత్రాలు ఎవరు తీసుకున్నారో దానికి సంబంధించిన వాళ్ళ బ్యాంక్ అకౌంట్, అలాగే ఆధార్ మ్యాపింగ్ పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు మీకు లిస్ట్ కావాలి అంటే ఎవరిని అడగాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మా వీడియో ఎవరైతే మనకు లిస్టులు ఇస్తామని చెప్పారో వారికి సంబంధించిన ఈ మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు వాళ్ళతో కాంటాక్ట్ అయితే అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు లిస్ట్ అయితే పంపిస్తామని చెప్పడమే జరిగింది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు లిస్ట్ వస్తే మాత్రం సంతోషం. ఇప్పటికైతే మన దగ్గర ఉన్న లిస్ట్ అయితే చాలామంది అయితే ఉన్నాయి పేర్లు. బట్ ఏంటంటే ఎవరికి ఇది అఫీషియల్గా మనకు రిలీజ్ కాలేదు కాబట్టి అన్అఫీషియల్గా మీరు తెలుసుకోవడానికి మాత్రమే హెల్ప్ అయితే చేస్తున్నాను. మీరు ఆ మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మీకు ఓన్లీ అప్లికేషన్ ఐడి సెండ్ చేయండి. మీ లిస్ట్లో నేమ్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ మీరు ఒక లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మాత్రమే లిస్ట్ అనేది వస్తుందండి. Thank you for watching STV.